నగవులు నిజమని నమ్మేదా, నగవులు నిజమని నమ్మేదా, ఒగినడి ఆశలు వద్దనవే, ఒగినడి ఆశలు వద్దనవే, నగవులు నిజమని నమ్మేదా. తొలిటి కర్మము దొంతుల నుండగా, తొలిటి కర్మము దొంతుల నుండగా, చెల్లవోయిక చేసేదా. తొలిటి కర్మము దొంతుల నుండగా, చెల్లవోయిక చేసేదా. ఎల్లలోకములు ఏలెడి దేవుడా, ఎల్లలోకములు ఏలెడి దేవుడా, ఒల్లనొల్లనిక వద్దనవే, నగవులు నిజమని నమ్మేదా. నళినీ నామము నాలుక నుండగా, నళినీ నామము నాలుక నుండగా, తలకు నీ తరమ సదవేదా. నళినీ నామము నాలుక నుండగా, తలకు నీ తరము తడవేదా. బలు శ్రీ వెంకటపతి నిన్ను గొలువగా, బలు శ్రీ వెంకటపతి నిన్ను గొలిచిన, నొల్ల నొల్లనిక వద్దనవే. దన్న నగవులు నిజమని నమ్మేదా. ఒగినడి ఆశలు వద్దనవే, నగవులు నిజమని నమ్మేదా.